నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు Muralidara Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
డబ్బు కోసం ప్రతి ఒక్కళ్ళు ఉదయం లేచిన దగ్గర నుంచి పరుగులు మొదలవుతూనే ఉంటాయండి. అందరికీ కూడా అందరికీ కూడా ఇదం జగత్.
అంతే కదా అమ్మ, ధనం మూలం ఇదం జగత్తు అనేటువంటిది ఒకటి.
అవును.
ఇక్కడ పెద్దలు చెప్పినటువంటి మాటలు, సూక్తులు ఇప్పుడు నిజము అని నిర్ధారణ చేసుకునేటువంటి వయస్సు నాదా లేదా ఈ సిచ్యువేషనా లేదా నా వల్ల మీకు తెలియజేస్తున్నానా తెలవడం లేదు. కానీ నేను ఇప్పుడు ఇక్కడ కొత్త ఒక వింత, పాత ఒక రోత, పెద్దల మాట సద్దన్న మూట.
రోత. అవునండి.
ఈ పెద్దల మాట సద్దన్న మూట అని కానీ, కొత్త ఒక వింత పాత ఒక రోత అనేటువంటిది కానీ, ఇది ఇప్పుడు మీ క్వశ్చన్ కంప్లీట్ చేయండి చెప్తాను నేను.
డన్ అండి. అయితే అదే మీరు అన్నట్టు ధనం మూలం ఏదో ఇదం జగత్ అనుకున్నా, లేదు సిరివెన్నెల గారు ఎవరో ఒక కవి రాసినట్టు డబ్బునే లబ్డబ్బనే గుండెల్లో పెట్టుకోరా అన్నట్టు ఇప్పుడు నిజంగా డబ్బుకే అది
అవును, వాస్తవం అది. డబ్బుని లబ్బు డబ్బని అవును, వాస్తవం అది.
ఎస్ గుండెల్లో పెట్టుకోరా అని నిజంగా అటువంటి డబ్బుని అంటే ఎవరు ఏం చేయలేమండి.
బా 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 బా
ఇంకా అంత ప్రాముఖ్యత పెరిగిపోయింది దానికి. ఇప్పుడు మనం కాదు అని కూర్చోవడానికి లేదు.
అవును,
సో చాలా మంది కష్టపడతారు, కష్టపడినందుకు డబ్బులు వస్తాయి, కానీ ఆ డబ్బులు నిలబడవు. అవి ఏంటంటే వచ్చిన వారం రోజులు, నెల రోజులు ఆ ఖర్చులకి దాచుకోవాల్సిన డబ్బులు. అంటే మీరు ఇందాక పెద్దవాళ్ళు అంటే నాకు కూడా గుర్తొచ్చింది, మా తాతయ్య గారు ఎప్పుడో ఒక మాట చెప్పేవారు, ఒక రూపాయి వస్తే 75 పైసలు నువ్వు ఖర్చు పెట్టే అర్హత ఎప్పుడు వస్తావంటే 25 పైసలు పక్కన పెట్టినప్పుడే అని చెప్పేవారు మా తాతయ్య గారు.
సూపర్, వాస్తవం.
సో ఇప్పుడు అలా లేదండి. ఆ రూపాయి ఖర్చు పెట్టేగా పోని ఇంకా ఎక్కడైనా అప్పు తెచ్చుకోవాలి. 15 రోజులకి నెల జీతం ఖర్చు అయిపోతుంది. ఎందుకంటే బయట అలా ఉన్నాయి రేట్లు. సో దాన్ని ఎవరు ఏం చేయలేం. మనం మార్చేద్దామంటే ఇప్పుడు కూర్చుని నేను మార్చలేను దాన్ని. కానీ ఆ ప్లానింగ్ లేకపోవడం వల్ల కానివ్వండి, లేదు వచ్చిన డబ్బు కొంతమందికి అనుకోకుండా సడన్ గా ఏవో సమస్యలు వస్తాయి. అది నెల రోజులు రావాల్సిన జీతం కాస్త 15 రోజులకే ఖర్చు అయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ అప్పులకు వెళ్లాల్సిన పరిస్థితి. ధన సమస్యలు అంటే ఏంటంటే డబ్బు రావడం కాదండి, డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలో తెలియకుండా ఖర్చు అయిపోవడం అనేది ధన సమస్యల్లో మూల కారణం అని నేను అనుకుంటాను. సో అంటే మనకి ఇప్పుడు డబ్బు వస్తుంది కదా, అది ఖర్చు అవ్వకుండా అది మనం అనుకున్నట్టు నిలవ ఉండాలి. మన చేతిలో ఆ లక్ష్మీదేవిని ఉంచుకోవాలి అంటారు కదా. సో అలా నిలబడాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మా. ఇక్కడ ముఖ్యంగా కొన్ని శాపాలు. ఇప్పుడు ఉదాహరణకు మీరు మీ సొంత చెల్లె ఉంది, సొంత చెల్లె నుండి మనీ రిలేటెడ్ మీకు సహాయం పొందుతూ ఉన్నారు.
సో మీ వయసు వారి వయసు కావచ్చును, కొంత దగ్గర దగ్గరగా ఉంది. బట్టలు కూడా అంటే ఒకరి ఒకరు ఇలా ఎక్స్చేంజ్ చేసుకునే అటువంటి పరిస్థితులు కానీ ఇలాంటి సందర్భాలలో, అంటే ఉదాహరణ చెప్తున్నాను నేను ఇక్కడ,
అవును. అవునులేండి. అర్థమైంది నాకు.
తనకు సంబంధించినటువంటి మనీ మీరు తీసుకుంటున్నారు, తనకు సంబంధించినటువంటి వస్త్రాలు కావచ్చును, తనకు సంబంధించినటువంటి పనులు కావచ్చును, ఏదైనా ఆమె ద్వారా మీరు లబ్ధి పొందుతున్నారు. ఇక్కడ మనము థ్యాంక్ఫుల్గా ఉండాలి, ఇక్కడ మనము గ్రాటిట్యూడ్గా ఉండాలి, ఇక్కడ కృతజ్ఞతాభావంతో ఉండాలి. సో తనకు ఒక కవచంలాగా మనం ఉండాలి. అంతేగాని తను ఏదో కష్టంలో ఉంది అంటే లైట్ తీసుకోవడం, మీరు ఏ పోనీ నేను వేరే పని మీద ఉన్నా, బిజీగా ఉన్నా, మళ్ళీ చేస్తా, అవాయిడ్ చేయొద్దు.
ఖచ్చితంగా ఉండాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణ మీకు చెప్పిన,
అవును.
నేను నా కింద ఒకరు పని చేస్తున్నారు.
హ్మ్.
సో తను ఎప్పటికప్పుడు కారును నీట్గా పెడతాడు అనుకుందాం, ఉదాహరణ.
హ్మ్.
కారును ఎప్పటికప్పుడు నీట్గా పెడతాడు, చూడడం కానీ ఇంత డస్ట్ లేకుండా పెడతాడు మా కారు డ్రైవర్ ఉదాహరణ.
హ్మ్.
నేను ఎప్పటికప్పుడు చాలా thank you, చాలా బాగా పెడుతున్నావు, అసలు నీకంటే నీవు అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నావు, చాలా thank you, సంతోషం వేస్తున్నావు వానికి.
హ్మ్. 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 అవును.
ఓకే, ఒకరు మన కింద పని చేస్తున్నారు, అది ఏదైనా వాడు ఇప్పుడు నువ్వు మీరు డబ్బులు ఇస్తున్నారు, నేను డబ్బులు ఇస్తున్నా పని చేస్తున్నా అంతే అనే భావన మీకు ఎప్పుడైతే ఉంటుందో, మీ డబ్బు ఈ భావంతో ఉంటూ వానికి ఒక రెస్పెక్ట్ అనేది లేకుండా, తనకు ఒక థ్యాంక్ఫుల్గా మనం లేకుండా, మీరేం వాడిని కొనుక్కోలే.
హ్మ్. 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 అంతే కదా అండి. అవును.
తన జీవితం తనది, తన లైఫ్ తనది, తన కోరికలు తనవి, అన్నీ చంపుకొని మీరే సార్ అని కానీ, మీరే గురువు గారు అని కానీ, మీరే అక్క అని కానీ ఉన్నప్పుడు మన కనెక్టింగ్ కూడా బాగుండాలి.
హ్మ్. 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 అవును.
ఓకే, మన కనెక్టింగ్ కూడా బాగుంటూ మంచి చెడు విషయాలు మాట్లాడుతూ హ్యాపీగా ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మనము మన వర్కర్స్తో కానీ, మన చుట్టూ ఉండేటువంటి వ్యక్తులతో కానీ, బంధువులతో కానీ అవసరానికి వాడుకొని విడిచిపెట్టి వల్ల యూజ్ అంటే ఒక యూజ్ అండ్ త్రో లాగా ఉన్న ఇప్పుడు మీకోసం వారు ఒక 1 అవర్ టైం వేస్ట్ చేయించినా కూడా నాకు మా బాధ అనిపిస్తుంది.
హ్మ్. యూజ్ అండ్ త్రోలా. హ్మ్. యాహ్! అంతే కదా అండి. అవును.
మనం ఎవరం ఆ గంట సమయం తీసుకోవడానికి వన్ టైం వంది అక్కడ.
కదా! అవును. రైట్ అండి. హ్మ్.
సో నువ్వు అక్కడ 500 ఇస్తున్నావా, 1000 ఇస్తున్నావా, అయ్యో.
హ్మ్.
ఇప్పుడు నేను చాలా మటుకు అంతకుముందు క్యాబ్ డ్రైవర్స్కు మనం పే చేస్తాం, అయిపోయింది, but thank you చెప్పే నేను కారు దిగేది ఇప్పటికీ.
Thank you. అవును. హ్మ్.
ఎందుకంటే ఇది అవసరం, ఈ కాలానికి అవసరం ఇది. సో ఇలా మనం ఎప్పుడైతే ఉంటలేమో, ఎప్పుడైతే ఒక అహంకారంతో మనం ఉంటున్నామో, హే వాని పని అది, నా పని ఇది, ఏంది వానితో మాట్లాడేది అని కానీ, లేదా ఇప్పుడు వాని సమస్య ఏంది అనేది మనం తెలుసుకొని సహాయం చేసే గుణం మన దగ్గర ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ నేను చెప్పేది సహాయం చేసే గుణము.
హ్మ్.
ఇప్పుడు ఇందాక నేను మీ టాపిక్ ఎందుకు చెప్పిన సిస్టర్ది అంటే, ఇక్కడ సోదరి సోదరీమణుల శాపం.
హ్మ్.
ఓకే, మీరు ఆ విధంగా ఉండకుంటే తను ఏమైనా శపించవచ్చు, అది నిజమవుతుంది.
ఓకే. హ్మ్.
తన వస్తువులు మీరు వాడుకున్నారు, తన డబ్బు మీరు వాడుకున్నారు, మీరు టయానికి వెళ్ళలేదు అన్నప్పుడు తను ఏదో తిట్టుకుంటుంది.
ఓహ్! హ్మ్. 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 అవును.
అయినావా?
హ్మ్.
ఒక్కసారి అంటే ఓకే, ఇట్లనే చేస్తూ ఉంటే
హ్మ్. హ్మ్. అర్థమైందండి నాకు.
శాపంగా మారుతుంది.
యాహ్!
ఈ శాపం ఎటుపోతుంది?
హ్మ్.
మనం కష్టపడ్డ డబ్బు హరించకపోవడం కానీ, హాస్పిటలైజ్డ్ వెళ్ళిపోవడం కానీ.
ఓహ్! అవునా?
ఇదే విధంగా గురువులపై నింద, గురువులాంటి గురు పూజ్యులను మాట్లాడినా, పూజ్యులతో మన రెస్పెక్ట్ లేకుండా మాట్లాడినా, పూజ్యులకు సంబంధించింది ఉన్నా ఇవాళ కాకుండా రేపైనా వాడి మనసు బాధపడ్డా, మనసు బాధపడుతూ ఉన్న కారణం నువ్వే.
హుహు. హ్మ్. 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 హ్మ్.
సో ఆ ఎప్పుడో ఇప్పుడు కాకుండా ఏదో సమయంలో ఏదో శాపం, నోరు జారుతుంది, ఏదో ఇబ్బంది అవుతుంది.
ఓహ్! హ్మ్. హ్మ్.
తండ్రితో ప్రేమగుండకున్నా తండ్రి ఏమైనా ఇబ్బందిగా పెట్టినా వీడు నాశనం కాని వీడు నాకు కడుపున చెడగొట్టాడు వీడు అనేటువంటి భావన తన మనం కల్పించిన
హ్మ్. హ్మ్.
ఇబ్బంది మనకు.
హ్మ్.
తల్లి, గురువులు, ఫ్రెండ్స్, కుజుడు.
హ్మ్.
కుజుడు ఏమిటి? భూమి మీద మనం ఇలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు ల్యాండ్ మీద డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టేస్తాము, లాస్ అయిపోతాం.
ఓహ్! హ్మ్.
ఇక మరీ ముఖ్యంగా తండ్రి, ఉద్యోగానికి సంబంధించినటువంటి సమస్యలు ఎదురైతాయి.
హ్మ్. హ్మ్.
ఇలా కోకొల్లలు, నేను ఉదాహరణ మాత్రమే చెప్పిన, ఆ చార్ట్ ఓపెన్ చేస్తే అర్థమైపోతుంది ఏమిటి పరిస్థితి అని.
హ్మ్. అదే కొన్ని చెప్పారు. హ్మ్. అమ్మో! హ్మ్. హ్మ్.
కనుక ధనం మూలం ఇదం జగతే, బట్ మనం ఏమిటి అనేది మన గుండెకు అంతరాత్మకు తెలుసు.
హ్మ్. హ్మ్. అంతే కదండీ.
సో మన దగ్గరికి ఎప్పుడు రావాలి, ఎట్ట రావాలి, ఏమిటి అనేది అమ్మవారికి తెలుసు.
హ్మ్.
సో ఎప్పుడైనా సహాయం చేసే గుణం ఉండాలి.
హ్మ్.
సహాయం చేయలేని గుణం ఉంటే నీ దగ్గర డబ్బు ఉండని, పేరు ప్రఖ్యాతలు ఉండని, ఏదో ఒక సమయానికి అది జీరో అయి కూర్చుంటుంది.
హ్మ్.
లక్ష లక్షలు హాస్పిటల్లో బిల్స్ అవుతుంది. ఇక్కడ రూపాయి ఖర్చు పెట్టలోనే నువ్వు లక్ష లక్షలు కడతావు అక్కడ బిల్లులు, విన్నారా?
చూస్తాం చాలా మందిని. అవునండి, చాలా మందిని చూస్తూ ఉంటాం మనం. రైట్.
సో పద్ధతి మార్చుకోవాలి. సో ఇలాంటి సబ్జెక్ట్స్ మీరు అన్నటువంటి కష్టపడి ఇదంతా ఎందుకు చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోవాలి అని. సో ఖచ్చితంగా ఎవరైతే గో మూత్రాన్ని తీసుకొని కొంత బకెట్లో వేసి చక్కగా కడప ఇంటి బయట ఉండేటువంటి గడపను చక్కగా కూడా కడిగి ఇల్లు మొత్తము కూడా ఈ యొక్క మన తను ఏమంటారు కింద వేసేది తుడిచేది తడిగుడ్డ పెడుతూ మొత్తం ఇల్లంతా తుడుచుకోవడం వల్ల ఎక్సలెంట్ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది.
అదే తడి పెట్టేది అదే.
అడుగు పెడుతుంది అమ్మవారికి ఇట్లా.
అబ్బా.
కష్టపడి మీరు సంపాదించిన డబ్బు ఖర్చు ఎక్కువగా కూడా ఖర్చు కాకుండా ఉంటుంది. ఎప్పుడు నేను చెప్పిన అన్ని పాటిస్తూ ఇది చేయాలి.
అదే అన్నీ చేస్తూ ఈ రెమెడీ చేస్తే ఇది ఒకటే చేసేసి వదిలేయడం కాకుండా.
ఇది చేస్తూ చెప్తున్నా, ఇది చేస్తూ ఇది ఇప్పుడు ఇది కూడా ఈ వీడియోలో నేను చెప్తున్నా నేను, ఈ పని చేసేటువంటి వారిని కూడా తిట్టుకుంటారు.
రైట్ అండి.
ఈ పని ఏమో చక్కగా రాలేదు, ఈ టైంకి రాలేదు, దీని సంగతి ఏందో దీని కథ ఏందో తీసేస్తామా. వారిని కూడా గౌరవించాలి అంతే. మీరు డబ్బులు ఇస్తున్నారు కావచ్చును, ఆ వ్యక్తిని అయితే మీరు కొనుక్కోలేదు, గుర్తుంచుకోండి, మరలా చెప్తున్నా. సో ఒక నిమ్మకాయ, 7 ఎండుమిరపకాయలను తీసుకొని చక్కగా కూడా నిమ్మకాయను ఈ యొక్క ఎండుమిర్చిలను చక్కగా ఒక క్లాత్లో పెట్టి మొత్తం ఒక మనకు ఈ యొక్క సూదితో కానీ దేంతో అయినా కూడా మొత్తం చీర్చేసి ఇది మొత్తము కూడా మిరపకాయలను ఈ యొక్క నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ మూడు కూడళ్లలో కానీ లేదా చౌరస్తా వద్దనైనా కూడా దీన్ని పెట్టడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓకే.
ఇక మరొక ఎక్సలెంట్ విషయం ఏమిటయ్యా అంటే ఓం రుణద్రోహ భయముక్తాయ నమః, ఓం రుణద్రోహ భయముక్తాయ నమః, ఓం రుణద్రోహ భయముక్తాయ నమః, ఓం రుణద్రోహ భయముక్తాయ నమః.
రుణద్రోహ భయముక్తాయ నమః.
ఇది జపించడం వల్ల ఈ మంత్రం మనకు రావాల్సిన ధనము కానీ బ్లాకేజెస్ కానీ రిలీజ్ అయిపోతాయి. మినిమము 108 నుండి 1000 సార్లు చదవండి, 1008 సార్లు. దీని తర్వాత చపాతి, గోధుమ పిండితో చేసినటువంటి చపాతి, అందులో కొంత బెల్లము కలిపినటువంటి చపాతీని ఒక 5 చపాతీలు చక్కగా కూడా బుధవారం రోజు మీరు లేదా ఆదివారం రోజు, సోమవారం రోజు, ఇట్లా ఈ 3 రోజులలో మంగళవారం అయినా పర్వాలేదు, ఈ 5 చపాతీలు కూడా చేసి పేదవారికి దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి.
ఓకే.
లేదు అనుకుంటే ఎక్కడైనా ఆవు ఆవుకు చెప్పండి. ఆ ఆవుకు ముందే వెళ్ళి చపాతీ పెట్టేసి చేతులు కడుక్కొని రాకుండా 2 నిమిషాలు దాని దగ్గర కూర్చొని కాస్త మచ్చిక చేసుకుంటూ
ఫాలో అయితే కనుక, ఎందుకంటే రిజల్ట్ వస్తాయని ప్రతి ఒక్కళ్ళు చెప్తూనే ఉంటారు మీ రెమెడీస్కి.
100%.
సో కాబట్టి ఎక్కువ ఖర్చులు అవుతున్నాయి అనుకున్న వాళ్ళు ఇటువంటి పరిహారాలు పాటిస్తే రిజల్ట్ ఉంటుంది. ధన్యవాదాలు.
మహాదేవ్.